టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జలమయమైన మల్లంపేట బాచ్పల్లి ప్రధాన రహదారి ఇబ్బందులు పడుతున్న వాహనదారులు ఈ ప్రాంతాలన్నీ పరిశీలించిన హైడ్రా ఇరిగేషన్ మరియు మున్సిపల్ కమిషనర్ దుందిగా మున్సిపల్ కమిషనర్ మరియు ఇరిగేషన్ అధికారులు తమ సిబ్బందితో కలిసి నీట మునిగిన ప్రదేశంలో మట్టిని జేసిబి ద్వారా మట్టిని తొలగిస్తూ రహదారిని క్లియర్ చేస్తున్నారు రైన్స్ ఒక్కసారిగా తెల్లవారుజామున ఎక్కువ వర్షపాతం నమోదు కావడం వల్ల ఈ నాల ఏదైతే కెపాసిటీ ఉందో దాటి బయటికి రావడం వల్ల రోడ్డు మీదకి నీళ్ళు రావడం జరిగింది దానికి ఒక మూడు టీములు పెట్టినాము హైదరాబాద్లో ఇరిగేషన్ మున్సిపల్ మూడు టీములు పెట్టి ఇరవై నాలుగు గంటలు వా పక్కకల్లి దారి మళ్ళించి అవి రోడ్లు ఇబ్బంది కలగకుండా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నాం

వర్షం నమోదు ఎక్కువ వర్షపాతం ఎక్కువ సాధారణ వర్షపాతం ఉంటే ఇమీడియట్ అయితే కబ్జా లేదు ఉంది దాని కెపాసిటీ దాటిపై వర్షం ఎక్కువ పడడం వల్ల రోడ్ మీదకి వర్షం రావడం జరుగుతుంది ఆ వర్షాన్ని మేము ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మూడు టీములు పెట్టి క్లియర్ చేస్తాం ఇరిగేషన్ అధికారులు ఎప్పటికప్పుడు మా మున్సిపల్ అధికారులు అయితే ఏవైతే నాలాలు ఉన్నాయో క్లియర్ చేయడం జరుగుతుంది తుమ్ముల విషయం వస్తే ఇరిగేషన్ అధికారులు చూస్తారు ఇరిగేషన్ వరకు సరిగ్గా చేయటం లేదు మొత్తం పూడికలు నాళాల మీద కూడా కబ్జాలు అంటే కబ్జాలు జరుగుతున్నాయి అన్నట్టు ఆరోపణలు వస్తున్నాయి దాని మీద మీ ఇక్కడ నాళాలు అయితే కబ్జాకి ఏం గురి ఉన్న నాళం మొత్తం మనం రీస్టోర్ చేసినాం ఇప్పుడు మనకు పర్మనెంట్ సొల్యూషన్ రావాలి అంటే మనం బాక్స్ కర్ బాక్స్ డ్రైన్ వేసుకోవడం అట్లా చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది ఇంకోటి అక్కడ మనకి ఇన్లెట్ డ్రైనేజ్ మెయిన్గా మనకు డ్రైనేజ్ ఇష్యూ రావడం వల్లనే ఈ చెరువు అంతా ఓవర్ఫ్లో అవుతుంది కొంచెం అంటే గత నాలుగైదు రోజుల నుంచి ఇదే రోడ్ల మీద వర్షపు నీరు పారుతుంది కదా మీరు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇక్కడ మామూలుగా టెంపరీగా అయితే స్ట్రెంచెస్ తీయడం చేస్తున్నాము పర్మనెంట్ సొల్యూషన్ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం వల్ల పర్మనెంట్ సొల్యూషన్ వస్తది మనకి చిన్న వర్షానికి చిన్న వర్షం కాదు మనం కొంచెం వర్షపాతం ఎక్కువగానే కెపాసిటీకి మించి వచ్చింది కాబట్టి మనం ఫేస్ చేస్తున్నాం ముందు కూడా చిన్న చిన్న వర్షాలు వచ్చినాయి సాఫీగానే వెళ్ళిపోయాయి వాటర్ ఇప్పుడు వర్షపాతం ఎక్కువ రావడం వల్లనే మనకి మెయిన్ ప్రాబ్లం వచ్చింది ఇక్కడ

కత్తి మనం ఇప్పుడు మనకి ఒక అంటే అవుట్లో రావడానికి ఒక ట్రెంచ్ తీపిస్తామండి అక్కడ కూడా ప్రాబ్లం లేకుండా క్లియర్ చేస్తాం సరే అండి ఓకే